హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. హరప్పా సంస్కృతి, ఆర్య సంస్కృతి అనే టాపిక్కి సంబంధించిన 70+ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయండి. ఈ బిట్స్ అన్నీ కూడా పేపర్ 1 అండ్ 2 వాళ్ళకి యూజ్ అవుతాయి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, హరప్పా నాగరికత కాలంలో నగరాలలో రోడ్డు వెడల్పు ఎన్ని మీటర్ల వరకు ఉండేది? ఆన్సర్ ఆప్షన్ బి 10 మీటర్లు. నెక్స్ట్ వన్, సింధులోయ నాగరికత. సింధులోయ నాగరికత అనేది పట్టణ నాగరికత. Option B correct answer. Next one, Harappa నాగరికత కాలంలో ధోల్వీరా పట్టణం ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉంది? Answer option A Gujarat. Next one, ఏ నగరంలో ధాన్యాగార భవనాన్ని ప్రత్యేకంగా నిర్మించారు? ఆన్సర్ ఆప్షన్ సి హరప్పా నగరం. నెక్స్ట్ వన్, సింధులోయ నాగరికత కాలంలో ప్రభుత్వ భవనాలను ఎక్కడ నిర్మించేవారు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఎత్తైన ప్రదేశాలలో. నెక్స్ట్ వన్, విలక్షణమైన మహాస్నాన వాటిక నిర్మాణం గల నగరం ఏది? మహాస్నాన వాటిక ఉన్నటువంటి నగరం option D Mohenjodaro. Next one, China మహాకుడ్యం పొడవు? ఆన్సర్ ఆప్షన్ సి 6400 కిలోమీటర్లు. నెక్స్ట్ వన్, హరప్పా ప్రజల ప్రధాన వృత్తి ఏది? హరప్పా ప్రజల ప్రధాన వృత్తి ఆప్షన్ బి వ్యవసాయం. నెక్స్ట్ వన్, ఏ లోహం హరప్పా ప్రజలకు తెలియదు? హరప్పా ప్రజలకు తెలియని లోహం ఆప్షన్ డి ఇనుము. నెక్స్ట్ వన్, ఏ నాగరికత ప్రజలు అలంకార ప్రియులు? ఆన్సర్ ఆప్షన్ ఏ సింధు నాగరికత. నెక్స్ట్ వన్, సింధులోయ నాగరికత ప్రజలకు ఏ దేశంతో వర్తక సాంస్కృతిక సంబంధాలు ఉండేవి? Answer option C Afghanistan. Next one, Harappa నాగరికత కాలంలో ముఖ్య రేవు పట్టణం ఏది? హరప్పా నాగరికత కాలంలో ముఖ్యమైన రేవు పట్టణం ఆప్షన్ డి లోథాల్.
నెక్స్ట్ వన్, హరప్పా వాసులు ఏ సముద్రంపై పడవల మీద ప్రయాణించేవారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అరేబియా సముద్రం. నెక్స్ట్ వన్, హరప్పా ప్రజలు ఎవరిని పూజించేవారు? హరప్పా ప్రజలు అమ్మ తల్లిని పూజించేవారు. Option A correct answer. Next one, సర్పలేఖనం అనగా? సర్పలేఖనం అంటే ఎడమ నుండి కుడికి, తర్వాత కుడి నుంచి ఎడమకు రాయడం. Option B correct answer. Next one, Harappa లిపికి పోలిక ఉన్న ప్రాచీన లిపి గల నాగరికత ఏది? ఆన్సర్ ఆప్షన్ సి ఈజిప్ట్ నాగరికత. నెక్స్ట్ వన్, హరప్పా నాగరికత ఏ సంవత్సరంలో జరిగిన త్రవ్వకాలలో బయటపడింది? ఆన్సర్ ఆప్షన్ సి 1922. నెక్స్ట్ వన్, హరప్పా నాగరికత విలసిల్లిన కాలం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి క్రీస్తు పూర్వం 3000. నెక్స్ట్ వన్, హరప్పా ప్రజలు ఆరాధించిన దేవుడు? హరప్పా ప్రజలు ఆరాధించిన దేవుడు option D Pashupati. Next one, Harappa ప్రజల లిపి ఏది? హరప్పా ప్రజల లిపి బొమ్మల లిపి. So option A correct answer. Next one, Harappa ప్రజలు ఏ దేశంతో వ్యాపారం చేశారు? హరప్పా ప్రజలు ఇరాన్తో వ్యాపారం చేశారు. Option D correct answer. Next one, Arya నాగరికత గురించి తెలియచేసే ముఖ్య ఆధారం ఏమిటి? ఆర్య నాగరికత గురించి తెలియచేసే ముఖ్య ఆధారం ఆప్షన్ సి ఋగ్వేదం. నెక్స్ట్ వన్, వేదం అంటే? వేదం అంటే విజ్ఞానం అని అర్థము. Option D correct answer. Next one, Arya నాగరికత విలసిల్లిన ప్రాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ డి గంగా యమునా నదుల మధ్య ప్రాంతం. నెక్స్ట్ వన్, ద్రావిడులుగా పిలువబడిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఏ సింధు ప్రజలు. నెక్స్ట్ వన్, దశరాజ్ఞ యుద్ధం ఎవరి మధ్య జరిగింది? ఆన్సర్ ఆప్షన్ బి భరత తెగకు ఇతర ఆర్య తెగల కూటమికి మధ్య దశరాజ్ఞ యుద్ధం అనేది జరిగింది.
నెక్స్ట్ వన్, గ్రీక్ నగర రాజ్యాలకు సంబంధించినది. గ్రీక్ నగర రాజ్యాలకు సంబంధించినది ఆప్షన్ సి పదవులను లాటరీ పద్ధతిలో కేటాయించేవారు. నెక్స్ట్ వన్, ఋగ్వేద ఆర్యుల ప్రధాన ధనం. ఆన్సర్ ఆప్షన్ డి పశువులు. నెక్స్ట్ వన్, తొలి ఆర్యులకు తెలిసిన లోహం ఏది? తొలి ఆర్యులకు తెలిసిన లోహం ఆప్షన్ డి రాగి. నెక్స్ట్ వన్, చాతుర్వర్ణ వ్యవస్థ ఏ కాలంలో ఆవిర్భవించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ తొలి వేద కాలం. నెక్స్ట్ వన్, ఆర్యతెగ నాయకుడు. ఆర్యతెగ నాయకుడు option B Rajan. Next one, వేదాలు ఏ భాషలో ఉన్నాయి? వేదాలు సంస్కృత భాషలో ఉన్నాయి. Option D correct answer. Next one, Arya నాగరికతకు ఆధారం. ఆర్య నాగరికతకు ఆధారము ఆప్షన్ ఏ వేదములు. నెక్స్ట్ వన్, ఆర్యుల ప్రధాన వృత్తి ఏది? ఆర్యుల ప్రధాన వృత్తి పశుపోషణ. Option B correct answer. Next one, ఆర్యులు మొదట ఎక్కడ స్థిరపడ్డారు? ఆన్సర్ ఆప్షన్ సి గంగా నది డెల్టా. నెక్స్ట్ వన్, ఆర్యులు ఎవరిని ఆరాధించేవారు? ఆర్యులు పురుష దేవతలను ఆరాధించేవారు. Option D correct answer. Next one, ఆర్యుల భాష. ఆర్యుల భాష సంస్కృతం. Option 1 correct answer. Next one, ఆర్యులు స్థాపించిన రాజ్యాలను ఏమని పిలిచారు? ఆర్యులు స్థాపించిన రాజ్యాలను షోడశ మహాజనపదాలు అని పిలిచారు. Option B correct answer. Next one, యజ్ఞయాగాల ఉపయోగాన్ని తెలుపుతూ వర్ణభేదమును ఖండించినవి. ఆన్సర్ ఆప్షన్ సి ఉపనిషత్తులు. నెక్స్ట్ వన్, మహాభారతమును రచించినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి వేదవ్యాసుడు. నెక్స్ట్ వన్, హిందువుల పవిత్ర గ్రంథం ఏది? హిందువుల పవిత్ర గ్రంథం option C Bhagavad Gita. Next one, మలివేద కాలం నాటి విద్యా కేంద్రాలు ఏవి? మలివేద కాలంలో విద్యా కేంద్రాలు ఆప్షన్ సి వారణాసి, తక్షశిల.
నెక్స్ట్ వన్, జైన మత మొదటి తీర్థంకరుడు లేదా జైన మత స్థాపకుడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ డి వృషభనాథుడు. నెక్స్ట్ వన్, మహావీరుడు జన్మించిన ప్రాంతం ఏది? వర్ధమాన మహావీరుడు జన్మించిన ప్రాంతం option C Vaishali. Next one, జినుడు అనగా? జినుడు అంటే అర్థం ఆప్షన్ ఏ కోర్కెలను జయించిన వాడు. నెక్స్ట్ వన్, పారసీకులు ఎవరి వారసులు? పారసీకులు జొరాస్ట్రియన్లకు వారసులు. Option D correct answer. Next one, Zoroaster రాసిన మత గ్రంథం? ఆన్సర్ ఆప్షన్ బి అవెస్తా. జెండా అవెస్తా అనేది జొరాస్ట్రియన్లకు సంబంధించినటువంటి పవిత్ర గ్రంథం. నెక్స్ట్ వన్, త్రిరత్నములు ఏ మతానికి సంబంధించినవి? ఆన్సర్ ఆప్షన్ ఏ జైన మతం. నెక్స్ట్ వన్, ఆస్తేయం అనగా? ఆన్సర్ ఆప్షన్ సి ఇతరుల ఆస్తిని అపహరించకపోవడం. నెక్స్ట్ వన్, జైన మత పవిత్ర గ్రంథాలను ఏమంటారు? జైన మత పవిత్ర గ్రంథాలు అంగములు. Option A correct answer. Next one, జైన మతంను ఆదరించిన మగధ రాజవంశం? జైన మతాన్ని ఆదరించిన మగధ రాజవంశం option B Haryanka. Next one, జైన మతం వ్యాప్తి చెందిన రాష్ట్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ, గుజరాత్, కర్ణాటక, రాజస్థాన్. నెక్స్ట్ వన్, జైన మత ప్రచారం ఏ భాషలో చేసేవారు? ఆన్సర్ ఆప్షన్ బి ప్రాకృతం. నెక్స్ట్ వన్, ప్రఖ్యాత జైనమత కేంద్రమైన కొలనుపాక ఏ జిల్లాలో ఉంది? Answer option D Nalgonda. Next one, జైనమత గుహలు ఉన్న ఉదయగిరి ఏ రాష్ట్రంలో ఉంది? Answer option B Odisha. Next one, Gomateshwara విగ్రహం ఎక్కడ ఉంది? గోమటేశ్వర విగ్రహం శ్రావణ బెల్గోలాలో ఉంది. Option A correct answer.
నెక్స్ట్ వన్, వర్ధమాన మహావీరుడు మరణించిన ప్రాంతం ఏది? Answer option B Pavapuri. Next one, 24వ జైనమత తీర్థంకరుడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి మహావీరుడు. నెక్స్ట్ వన్, దిల్వారా ఆలయం ఏ రాష్ట్రంలో ఉంది? Answer option C Rajasthan. Mount Abu కొండలలో ఈ దిల్వారా ఆలయం అనేది ఉంది. నెక్స్ట్ వన్, బుద్ధుడు జన్మించిన ప్రదేశం. బుద్ధుడు జన్మించిన ప్రదేశం ఆప్షన్ ఏ లుంబిని వనం. నెక్స్ట్ వన్, బుద్ధుని అసలు పేరు. బుద్ధుని యొక్క అసలు పేరు ఆప్షన్ బి సిద్ధార్థుడు. నెక్స్ట్ వన్, బుద్ధుడు జ్ఞానోదయం పొందిన ప్రాంతం ఏది? Answer option C Gaya. Next one, ధర్మచక్ర పరివర్తనం ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ డి మృగదావనం. నెక్స్ట్ వన్, బుద్ధుని శిష్యుడైన మగధరాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి అజాతశత్రువు. నెక్స్ట్ వన్, బౌద్ధ మతాన్ని ఆదరించిన చక్రవర్తి ఎవరు? బౌద్ధ మతాన్ని ఆదరించిన చక్రవర్తులు పైవారందరూ: అశోకుడు, కనిష్కుడు, హర్షుడు. నెక్స్ట్ వన్, బుద్ధుడు నిర్యాణం చెందిన ప్రాంతం. బుద్ధుడు నిర్యాణం చెందిన ప్రాంతం ఆప్షన్ సి కుషినగరం. నెక్స్ట్ వన్, గౌతమ బుద్ధుడు ప్రవచించిన ఆర్య సత్యాలు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ ఏ 4. నెక్స్ట్ వన్, బౌద్ధ మత పవిత్ర గ్రంథాలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ బి త్రిపీఠకాలు. సుత్త, అభిధమ్మ, వినయ ఈ మూడింటిని త్రిపీఠకాలు అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, సుహృల్లేఖను రచించిన వారు? సుహృల్లేఖను రచించినది ఆప్షన్ డి నాగార్జునుడు. నెక్స్ట్ వన్, బౌద్ధం ప్రకారం దుఃఖానికి కారణం. బౌద్ధం ప్రకారం దుఃఖానికి కారణం ఆప్షన్ సి కోరికలు. నెక్స్ట్ వన్, గౌతమ బుద్ధుని తొలి జ్ఞాన బోధనను ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ ధర్మచక్ర పరివర్తనం.
నెక్స్ట్ వన్, బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేసి జాతీయ ధర్మంగా రూపొందించిన వారు? బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేసి జాతీయ ధర్మంగా రూపొందించినది ఆప్షన్ డి అశోకుడు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.